ఇవాళ ప్రపంచంలో రాష్ట్రానికి కానీ దేశానికి కానీ వెన్నుముకని మాట్లాడతారు. ఎవరిని? రైతుని, వ్యవసాయం చేసేవాడిని. ఇప్పుడు ప్రపంచ రైతులందరినీ కూడా మనం అడిగితే వాళ్ళు అనుకు మాకై మేమే నేర్చుకున్నాం అనుకోవచ్చు. కానీ ఆ పద్ధతి, ఆ క్రమం అనేది ఆ రోజు దేవుడు మనుషులకు నేర్పాడండి. నేర్పానని బైబిల్లో రాయబడింది. ఆ మాటను మనం చూద్దాం. యెషయా గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై నాలుగు నుండి మనం చదువుదాం. దున్నువాడు విత్తుటకు నిత్యము తన పొలము దున్నునా, అతడు దుక్కి పెళ్ళలు నిత్యము బద్దలు కొట్టునా, అతడు నేల సదును చేసి నల్ల జీలకర్ర చల్లును, తెల్ల జీలకర్ర చల్లును, గోధుమలు వరుసగా విత్తును, యావలు తానేర్పరిచిన చేనిలో చల్లును, దాని అంచున మిరప మొలకలు వెయ్యును.
తన పొలము దున్నునా? అతడు పిల్లలు నిత్యము బద్దలు కొట్టునా? దాని అంచున మిరప మొలకలను కదా.
వాని దేవుడు తగిన క్రమం వానికి నేర్పియున్నాడు. అంటే ఎవరు నేర్పారు ఈ క్రమము? ఈ దున్నడము, దాన్ని అలా సదును చేయడము, విత్తనాలు మరి చల్లడం, ఇవంతా కూడా ఒకనాడు దేవుడు నేర్పాడు.